హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే వ్లాగ్ని నేను యూజువల్గా సాటర్డే పెట్టేస్తాను, కానీ మధ్యలో ఒక రోజు వీడియో మానడం వల్ల వ్లాగ్స్ అన్నీ టూ డేస్ లేట్గా వస్తున్నాయండి. అండ్ లాస్ట్ వన్ వీక్ నుంచి, అంటే న్యూ ఇయర్కి ముందు నుంచి చాలా స్ట్రెస్ఫుల్గా, రెస్ట్లెస్గా ఇలా అనిపిస్తుందండి. అందుకనేసి ఇంకా నేను నిన్న రెస్ట్ తీసుకుందాము అనేసి వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. ఇక మళ్ళీ సండే నుంచి వ్లాగ్స్ షూటింగ్ స్టార్ట్ చేసి నెక్స్ట్ డేకే పెట్టేలాగా చూస్తాను. అంటే ఇప్పుడు టూ టూ డేస్ లేట్ అయిపోతుంది కదా వ్లాగ్స్. అలా కాకుండా సండేది మండే, మండేది ట్యూస్డే ఇలా పెట్టేసేలాగా ఇంకా చూస్తాం అనేసి ఇంకా నేను వ్లాగ్ కూడా ఏమీ షూట్ చేయలేదు. ఇంకొకటి ఏంటంటే నేను ఎందుకో తెలీదు చాలా ఎమోషనల్గా వీక్ అయిపోయానేమో అని అనిపించింది. నిన్న రోజు మొత్తము ఏడుస్తున్నట్టే అనిపించింది అనమాట నాకు. అదొక రకమైన డల్నెస్ అలా అనిపించిందండి. ఇంకా నేను ఏమీ షూటింగ్ అయితే పెట్టుకోలేదు. ఇంకా ఒక మూవీ చూస్తే కానీ నాకు అది లైన్ అవ్వదనిపించి నిన్నైతే సినిమా చూస్తూ కూర్చునిపోయాను. ఇంక ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. ఈరోజు వ్లాగ్ ఇలా రన్ అవుతుంది. అండ్ మంచి కంటెంట్ అయితే ఈరోజు షేర్ చేస్తానని చెప్పాను కదా నేను. నేను మొన్న నర్సాపురం నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు ఒక వ్యక్తిని అయితే కలిశానండి నేను ట్రైన్లోని. నిజంగా ఎగ్జాక్ట్గా మనలాంటి వాళ్ళని మనము కలిసినప్పుడు మనకి ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. అంటే ఇప్పుడు నాలాగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని నేను మిమ్మల్ని అడుగుతూ ఉంటాను కామెంట్స్లోని. అలాంటి వ్యక్తి నాకు నిజంగా బయటే కనిపించేసరికి ఒక రకమైన హ్యాపీనెస్ వచ్చిందండి. ఏ విధంగా అయితే నేను ఆలోచిస్తాను, ఏ విధంగా అయితే నేను ఉంటాను, అదే విధంగా అలాంటి వ్యక్తి నాకు కనిపించారు. అది కూడా అతను చాలా ఎక్స్పీరియన్స్డ్ అనమాట. అంటే అసలు ఏమైంది అన్నది మీకు చెప్తానండి. ఆ రోజు మేము ట్రైన్ ఎక్కాం కదా, మేము నర్సాపురంలో ఎక్కాము ట్రైను. వీరవాసరంలో మాకు ఒక అతనైతే ఎక్కారనమాట. అతను పెద్ద అతనండి, ఒక sixty seven sixty six sixty seven years age ఉంటుందంట. అతను గవర్నమెంట్ టీచర్ కింద జాబ్ చేసేవారంటండి. ఇప్పుడు రిటైర్ అయిపోయారంట, సిక్స్ ఇయర్స్ అవుతుంది అనేసి చెప్పారండి. ఎలా మొదలయ్యిందో మా మధ్య మాటలు అన్నది నాకైతే అసలు తెలీదు. మా హస్బెండ్తో ఆయన మాట్లాడుతూ ఉన్నారనమాట. మాట్లాడుతూ ఉండగా పెద్దతను చెప్పే మాటలు బాగున్నాయి అనేసి నేను పిల్లల్ని నిద్రపుచ్చుతూ పిల్లల్ని నిద్రపుచ్చుతూనే లెగిసి కూర్చుని ఆయన పక్కకి వెళ్ళి కూర్చుని నేను ఆయన చెప్పే మాటలు అయితే వినడం స్టార్ట్ చేశానండి. ఆయన చెప్తూ ఉంటే మేము ఎనిమిదింటికి స్టార్ట్ చేసామండి మాట్లాడడము. పదకొండింటి వరకు కంటిన్యూగా మాట్లాడుతూనే ఉన్నామండి. అసలు ఏం మాట్లాడుకున్నాము ఏంటి అన్నది మీకు డీటెయిల్గా చెప్తాను, స్కిప్ చేయొద్దు. మీకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే మనీని సేవ్ చేయాలి అనుకుంటారో వాళ్ళందరికీ ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఆయన గవర్నమెంట్ టీచర్గా పనిచేయడానికి ముందు, అంటే ఆయన చిన్నప్పుడు ఉండేవారు కదండి చదువుకునే స్టేజ్ నుంచి, ఆయన సెవెంత్ ఇయర్స్ సెవెంత్ క్లాస్ అని చెప్పారండి. ఆ టైంలో వాళ్ళకి తినడానికి ఫుడ్ కూడా ఉండేది కాదంట.
ఆ టైంలో వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎవ్వరు కానీ తనని మంచిగా చూసిందే లేదంటండి. వాళ్ళు మొత్తం ఆరుగురు ఏడుగురు ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పారు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ కాదు, అన్న తమ్ముళ్ళు వాళ్ళు ఒక ఆరుగురు ఏడుగురు ఉండేవారు. అసలు మా అందరికీ తినడానికి ఫుడ్ కూడా ఉండేది కాదు. మా అమ్మ అలా కష్టపడి మమ్మల్ని పెంచింది అనేసి ఆ విధంగా చెప్పుకుంటాం ఆయన వచ్చారనమాట. సో అప్పుడు వాళ్ళ రిలేటివ్స్ అంటే మేనమామలు వీళ్ళంతా ఉంటారు కదండి, వాళ్ళెవరూ మమ్మల్ని చూడలేదని చెప్పారు. ఆ రోజు వాళ్ళ ఇంట్లో తినడానికి ఒక గుప్పుడు బియ్యం మాత్రమే ఉన్నాయంట. మరి ఆ గుప్పుడు బియ్యాన్ని ఏడెనిమిది మంది ఎలా తింటాము, తినడం అవ్వదు కదా. సో మా మమ్మీ అంటే వాళ్ళ అమ్మగారు వాటిల్ని మిల్లు పట్టేసి ఉప్మాలాగా చేసి అందరూ అన్ని గుప్పుళ్ళు తిన్నాము, కొంచెం కొంచెం నీళ్ళు తాగాము. ఆ రోజు మా పూట అలా గడిచింది. ఆ రోజు నేను డిసైడ్ అయ్యాను, ఎవరైతే మనకి ఒక గుప్పుడు బియ్యం అడిగితే ఇవ్వలేకపోయారో నేను చాలామందికి అదే బియ్యాన్ని ఇవ్వగలిగేలాగా ఎదగాలి అనుకున్నాను అన్నారు. సో ఆయన ఒక పక్క సెవెంత్ క్లాస్ చదువుతూనే మరొక పక్క అయితే పొలం పనులకి వెళ్ళేవారంటండి. అలా అలాగ కష్టపడి ఆయన అయితే గవర్నమెంట్ జాబ్ అయితే సంపాదించారంట. ఆయన ఒక మంచి ఎగ్జాంపుల్ కూడా చెప్పారండి. ఒకరోజు వాళ్ళ అమ్మగారు వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కావాలి చట్నీకి అని అడిగారంటండి. కొబ్బరికాయ ఇరవై రూపాయలు నీకెందుకు ఇస్తాము అనేసి అన్నాడంట. సొంత తమ్ముడు నా మేనమామ మా అమ్మని అలా అన్నాడు. ఆ రోజే నేను డిసైడ్ అయ్యాను, ఒక్క కొబ్బరికాయ నువ్వు ఇవ్వలేదు కదా, నేను పది మందికి పది కొబ్బరికాయలు పంచిపెట్టే స్థాయికి వెళ్ళాలి అని అనుకున్నారంటండి. సో ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పారని చెప్పాను కదా. ఇప్పుడు నువ్వున్నావు, నేనున్నాను, నీకు ఒక కొబ్బరికాయ ఇచ్చారు, నాకు ఒక కొబ్బరికాయ ఇచ్చారు. నీ కొబ్బరికాయ నువ్వేం చేస్తావు? ఒలిచేసుకుని కొట్టేసుకుని నీళ్లు తాగేసి పచ్చడి చేసుకుని తినేస్తావు, అయిపోయింది కదా నీ కొబ్బరికాయ. అదే నాకు ఇచ్చిన కొబ్బరికాయని నేను తినను, దాన్ని గొయ్యి తవ్వి పాతిపెట్టి మొక్కలు చేస్తాను. అలాగా నేను ఒక కొబ్బరికాయతో ఇప్పటికీ నా దగ్గర రెండు వందల కొబ్బరికాయ చెట్లు ఉన్నాయి. నేను పది మందికి ఇవ్వడమే కాదు, దాని త్రూ నేను చాలా సంపాదిస్తున్నాను అని చెప్పారండి. అలా ఆయన కష్టపడుతూ కష్టపడుతూ అండ్ ఆయన పెళ్లి వయసు వచ్చేసరికి ఆయనకి బోల్డు మంది మేనమామలు ఉన్నారు, బోల్డు మంది ఏమంటారు మరదళ్ళు ఉన్నారు. ఒక్కరిని కూడా తనని పెళ్లి చేసుకోమని అడిగితే ఒక్కరు కూడా వా తనని చేసుకోలేదంట. వాళ్ళ మేనమామలు నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయమని అన్నారంటండి. సో ఆ రోజు ఆయన డిసైడ్ అయ్యాడంట, నాకు పెళ్ళయిన తర్వాత వీళ్ళు తిరిగి నా దగ్గరకు వచ్చి అడిగేలాగా నేను చేయాలి అని అనుకున్నారంటండి. అప్పుడు ఆయన చాలా కష్టపడ్డారంట, ఉద్యోగం సంపాదించుకున్నారంట. ఆ తర్వాత తనకి పెళ్ళయింది, ఇద్దరు ఆడపిల్లలు పుట్టారంటండి. ఇప్పుడు ఆ ఆడపిల్లలు పెళ్లి వయసు వచ్చేసరికి వాళ్ళ మేనమామలు వాళ్ళ మనవళ్ళు అయ్యి ఉంటారు కదండి. సో మా మనవళ్ళకి అంటే మనకి వరసలు సరిగ్గా తెలియవు, మా చుట్టాల అబ్బాయికి నీ కూతురునిచ్చి పెళ్లి చేయి అని అడిగారంట. అయితే ఏ ఇప్పుడు టిట్ ఫర్ టాట్, నాకు ఆ రోజు మీరు మీ పిల్లనిచ్చి పెళ్లి చేయలేదు కదా అన్నది ఆయనకి మనసులో ఉండిపోయింది. ఎప్పుడైతే వీళ్ళు అడిగారో అప్పుడు నేను చేయను పో అనేసి సమాధానం చెప్పారంటండి. అలాగా చాలామంది మేనమామలు వచ్చి అడిగినా కూడా నేను చేయనంటే చేయను అన్నారంట. ఎందుకు చేయవంటే, ఏ ఆ రోజు మీ పిల్లని నాకు ఇచ్చి పెళ్లి చేయమంటే మీరు చేశారా? చేయలేదు కదా, ఎందుకు? నేను ఆర్థికంగా వెనకబడి ఉన్నాను కాబట్టి మీరు నాకు పెళ్లి చేయలేదు, మరి ఈనాడు నా నా కూతురు మీరు ఎందుకు అడుగుతున్నారు అడిగితే అప్పుడు అది నా కూతురు నా ఇష్టం నేను చేయను అన్నారంటండి. ఇది అంతే, తిను నా కూతురు నా ఇష్టం, నేను మీరు అడిగినంత మాత్రాన నేను పెళ్లి చేయాలనుకోవట్లేదు, నా కూతుర్ని మీ మనవళ్ళకి అవి ఇచ్చి నేను చేయను అనేసి తిరిగి అయితే పంపించేశారంటండి. సో సరిపోయింది కదా, వాళ్ళు నాకు చెప్పిన సమాధానానికి నేను అదే సమాధానం చెప్పాను. నా కూతుర్ని నేను బొమ్మల్లాగా రెడీ చేసుకున్నాను, నా కూతుర్లు ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. నా అల్లుళ్ళు అంటే ఇప్పుడు ఈయన వాళ్ళు అడిగారు అనేసి వాళ్ళ చుట్టాల అబ్బాయిలకి ఇచ్చి కూతుర్ని పెళ్లి చేయలేదండి. ఈయన మంచి సంబంధం వెతికారు. ఎంత మంచి సంబంధం అంటే పద్నాలుగు దేశాలకి వాళ్ళ అల్లుళ్ళు జిఎంల కింద పనిచేస్తారంటండి, జనరల్ మేనేజర్స్ అంట. అంత పెద్ద అల్లుళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కూతుళ్ళకి ఇచ్చి అయితే పెళ్లి చేశారు. ఏనాడైతే ఈయన్ని వద్దు అని రిజెక్ట్ చేశారో వాళ్ళు ఇప్పుడు నువ్వు మాకు కావాలి అన్నట్టు ఈయన వెనకాలైతే పరుగులు పెడుతున్నారు. ఎందుకు అంటే ఈయన చాలా కష్టపడి ఈ రెండు వందల చెట్లు కొబ్బరి చెట్లు ఉన్నాయంటండి, బోల్డ్ సంపాదన వస్తుందంట. తర్వాత ఈయనకి వీరవాసరంలో లేని పొలాలు కానీ లేని లేనిదంటూ లేదంట. కలప తోట ఉందంట, బత్తాయి తోట ఉందంట, నిమ్మ తోట ఉందంట, ఇంకా చాలా రకాలు చెప్పుకొచ్చారండి ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయంటండి. చాలా ఆస్తి అయితే కూడబెట్టారు. ఆయన దగ్గర పెళ్ళికి ఆయనకి ఏమీ లేదంటండి. కానీ వాళ్ళ కూతుర్లకి ఒక్కొక్క కూతురికి రెండు రెండు కోట్ల కట్నం ఇచ్చి అయితే పెళ్లి చేశారంట. అంత బాగా ఎదిగారు. ఇదంతా ఎలా సాధ్యమైంది? ఒకళ్ళు మనల్ని విమర్శిస్తే దాన్ని ఆయన సవాలు కింద తీసుకుని పట్టుదలతో చేశారనమాట. అయితే ఇలా మాట్లాడుతూ ఉండగా ఆయన నిజంగా నా మామగారు కూడా, అంటే మా హస్బెండ్ వాళ్ళ నాన్న కూడా నా హస్బెండ్కి ఇంత బాగా చెప్పరేమోనండి. ఆయన సొంత కొడుకులాగా నన్ను సొంత కూతురులాగా మాట్లాడుతూ, అమ్మ నువ్వు నా కూతురు వయసు ఉన్న అమ్మాయివమ్మ, నా కూతురు కన్నా చిన్నదానివే నువ్వు, అలాగే ఆ బాబు నువ్వు మీ వ మీకు ఇప్పుడే మీ లైఫ్ స్టార్ట్ అయ్యింది, మనకి ఖర్చులు అన్నవి చాలా ఉంటాయి, మనకి ఆర్థిక క్రమశిక్షణ చాలా ఇంపార్టెంటు, ఆర్థిక క్రమశిక్షణ సరిగ్గా ఉంటేనే నువ్వు నీ పిల్లల్ని నీ భార్యని సరిగ్గా చూసుకోగలుగుతావు అనేసి డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి, డబ్బుని ఎలా ఆదా చేయాలి అని ఇలాంటి విషయాలైతే ఆయన డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అవన్నీ నేను మరి ఒక్క వ్లాగ్లో మీకు చెప్పగలనో లేదో తెలియదు, ఎందుకంటే మేము త్రీ ఫోర్ అవర్స్ కూర్చుని మాట్లాడుకున్నామండి. అంత మాట్లాడుకుంటే అసలు నాకు టైం అవుతుందని కూడా తెలియట్లేదు, ఆయనతో అలా మాట్లాడుతూనే ఉండాలనిపించింది. అన్ని విషయాలైతే ఆయన మాతో షేర్ చేసుకున్నారన్నమాట.
ఆయన పెళ్లి వయసు పెళ్ళయిన తర్వాత ఆయనకి జీతము పన్నెండు వందలు వచ్చేదంటండి. పన్నెండు వందలు వస్తే దాంట్లో ఆయన అత్తమామకి, అత్తమామ కాదు అమ్మ అమ్మ నాన్నకి పంపాల్సింది నాలుగు వందలు అంటండి. వాళ్ళకి నాలుగు వందలు ఇచ్చేసాక ఆయనకి ఎంత మిగులుతుంది? తొమ్మిది వందలు ఎంతో మిగులుతుంది. ఆయనకి మిగిలేది ఎనిమిది తొమ్మిది వందలు మాత్రమే మిగులుతుంది కదండి. సో ఆ ఎనిమిది తొమ్మిది వందలు మిగిలితే ఆయన అప్పుడే కొబ్బరి తోట అయితే వేయాలి అనుకుంటున్నారంట. సో వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి తనని హెల్ప్ అవి తీసుకుని అలాగా నెలకి ఏడు మొక్కల కాడకు అలాగా మొక్కలు ఏడు వందలకి ముప్పై ఐదు మొక్కలు వచ్చాయంటండి. అలాగా మొక్కలు అవి అలా అలా వేసుకుంటూ వచ్చేవారంట. ఆయనకు వచ్చిన జీతం చాలా తక్కువ అయినా సరే ఆయన పట్టుదల ఏంటంటే ఈ రోజు కాదు మనకి ముందు చాలా భవిష్యత్తు ఉంది అని దానికోసం ఆలోచిస్తూ ఆయన చాలా ప్లాన్డ్గా ఆయనకు వచ్చిన పన్నెండు వందలనే చాలా ప్లాన్డ్గా అయితే ఖర్చు పెట్టుకునేవారంట. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఎన్ని విషయాలు చెప్పారోనండి. మేబీ ఈ వ్లాగ్లో నేను చెప్పలేకపోతే నెక్స్ట్ వ్లాగ్కి నేను అది కంటిన్యూ చేస్తాను, ఏమనుకోకండి. బట్ వినండి, నిజంగా మనకి ఇంతలాగా కూర్చోబెట్టి చెప్పేవాళ్ళు ఉండరు. నేను సొంత పేరెంట్స్ కూడా ఇంత ఇదిగా చెప్పరేమనిపించిందండి. అంత బాగా చెప్పారు. నాకు చాలా నా బాగా నచ్చేసారండి ఆయన పర్సనల్గాని. ఒక మొగుడు లేదా భర్త, హస్బెండ్ అన్నవాళ్ళు ఇలానే ఉండాలి అనేసి అనిపించిందండి నాకు. నిజంగా అంత ప్లాన్డ్ అసలు ఎక్కడో భవిష్యత్తు కోసం, ఎప్పుడో వచ్చే భవిష్యత్తు కోసం ముందు నుంచే ఇబ్బంది లేకుండా అటు పెళ్ళానికి, భార్య బిడ్డలకి అన్నీ సమకూర్చారండి. ఆయన ఏం చెప్పారంటే మనము ఆర్థిక క్రమశిక్షణ అన్నది చాలా ఇంపార్టెంట్. ఆర్థిక క్రమశిక్షణ అన్నది ఒక రోజుతో అయిపోయేది కాదు, అది కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉండాలి. బాబు అంటే మా హస్బెండ్ని, బాబు మీరు చిన్న వయసు, మీ లైఫ్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది అండ్ మీకు పిల్లలు కూడా పుట్టేశారు, ఇకతో ఇక మీ లైఫ్ కాదు ఇది, మీ పిల్లల బాధ్యత ఇది, మీ పిల్లల పైన మీకు ఉండవలసిన బాధ్యత. సో ఇప్పుడు మీ లైఫ్ మీకోసం బ్రతకడం కాదు, వాళ్ళకి ముందు ముందు మీరు వాళ్ళకి భవిష్యత్తు మంచిగా ఉండాలి అంటే ఇప్పటి నుంచే మీ ఇద్దరికి ఆర్థిక క్రమశిక్షణ అన్నది ఉండాలి. ఆర్థిక క్రమశిక్షణ ఈరోజు చేసేసాము, రేపు చేసేసాము, ఒక నెల చేసేసాము చాలు అనుకుంటే సరిపోదు. ఆర్థిక క్రమశిక్షణ అన్నది నెలలు తరబడి, సంవత్సరాల తరబడి మనకి జరుగుతూనే ఉండాలి. అప్పుడే మనము మన ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోగలము, హ్యాపీగా లీడ్ చేయగలము అనేసి ఆయన చాలా డీటెయిల్గా అయితే చెప్పారండి. సో ఇక్కడ నేను ఇక్కడితో ఇది ఆపేస్తున్నాను. రేపు ఆయన ఆర్థిక క్రమశిక్షణ కోసం ఏం చెప్పారు అన్నది చెప్తానండి. మ్యాక్సిమం రేపు వ్లాగ్ అంతా అదే ఉంటుంది. అసలు మీరు నమ్మరు ఎంత బాగా చెప్పారు అంటే అది వినే కొద్దీ నాకు వినాలనిపించింది. మరి నేను మీకు అంత ఎఫెక్టివ్గా చెప్పగలుగుతానో లేదో నాకైతే తెలియదు, బట్ వింటే మీకు యూజ్ అవుతుంది. మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. నిజంగా నాలాంటి వ్యక్తి నేను డైరెక్ట్గా చూసానేమో అని అనిపించింది.
ఏమైతే ఫైవ్ థర్టీ అయిపోయిందండి. మా షానమ్మని ఇక్కడ క్లాస్కి తీసుకురావడం హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఇప్పుడైతే వచ్చాను. ఇంకా మను బ్యాగ్ కూడా తీసుకొచ్చేసానండి. మనుకైతే హోంవర్క్ చేపించేస్తాను. అండ్ చూసారా, ఇవి ఇక్కడ క్రికెట్ మ్యాచ్ జరిగినప్పుడు ఇక్కడ పిల్లలు గెలుచుకున్నాం అనుకుంటా ఇవన్నీ. అదిగోండి చాలా ఉన్నాయి కదా, అలా మా షానమ్మ కూడా గెలుచుకునే రోజు రావాలి. సరేనండి, నేనైతే మనుకి హోంవర్క్ చేపించేస్తాను, తర్వాత మీతో మాట్లాడతాను. క్రికెట్ గ్రౌండ్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. నేను మార్నింగ్ మా ఫ్రెండ్ రమ్య వస్తుందేమో అనుకుని వంట చేశాను కదా, అదిగోండి బెండకాయ ఫ్రై పెట్టాను. నెక్స్ట్ ఏమో పప్పు వండానండి. పప్పు ఇంకా తాలింపు వేయలేదు, తను రావట్లేదని చెప్పింది, మళ్ళీ ఎందుకు చల్లారిపోతుంది అనేసి ఇంకా తాలింపు వేయలేదు. ఇంక ఈ బెండకాయ ఏపుల్లో కనీసం ఇంత ముక్క కూడా తినలేదండి. ఎందుకంటే నైట్ మేము కూర వండాను, ఎక్కువ కూర వండేసాను అనమాట. I mean morning చేసిన కూర మిగిలిపోవడం వల్ల నైట్ కూర వండాను కానీ అది సేల్ అవ్వలేదు, అలాగే ఉండిపోయింది వండిన కూర ఉన్నట్టు. ఆ కూర ఏమో మార్నింగ్ మాకు సరిపోయిందండి. ఇప్పుడు రమ్య వస్తానన్నారు అనేసి ఇంక వండాను తప్పించి, లేదు అంటే నేను సాయంత్రానికి ఏదో ఒక కూర వండేదాన్ని. నాకు సాయంత్రం పప్పు వేసుకుని తినడం ఎందుకు చెప్పండి. ఇంకా ఏమో అది వండాను కదా, ఇప్పుడు తాలింపు వేసుకుని తినాలి. ఇంకా నాకు కూర వండే పని లేదు, ఇంకా అన్నం ఒకటి వండుకుంటే అయిపోతుంది. త్వర త్వరగా బియ్యం కడుగు పెట్టేస్తాను స్టవ్ మీద, తర్వాత అయితే ఇంకా పప్పు తాలింపు వేసేస్తాను. సో ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది చూసారా, న్యూ ఇయర్లో ఎలా ఉండాలి ఏంటి అనేసి నేనైతే ఇలా రాసుకున్నానండి. ఈ ఇయర్ నేను ఒక్క నెగిటివ్ కామెంట్ని కూడా పట్టించుకోకూడదు, ప్రతి దాన్ని రిమూవ్ చేసేయాలి అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో చాలా నెగిటివిటీ, ఒకటి రెండు కాదండి, బీభత్సమైన నెగిటివిటీ అనమాట. చాలా ద్వేషించే వాళ్ళు ఎక్కువైపోయారు, నాకు బడి ఏడ్చే వాళ్ళు ఎక్కువైపోయారు. సో వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు, పిల్లలు నాకు ఇంపార్టెంట్, వాళ్ళని బాగా చదివించుకోవాలని ఏమేమి చేయాలి అన్నది లిస్ట్ అయితే ఇలా రాసుకుని ఫ్రిడ్జ్ మీద అయితే పెట్టుకున్నానండి. మళ్ళీ అడుగుతారు, అండ్ ఇంకా చాలామంది కామెంట్స్లో అడుగుతారు అక్కడ ఏంటక్క అని అడుగుతారండి. అది కూడా అంతే, అంటే నేను ఎలా ఉండాలి ఏంటి అన్నది అక్కడ రాసుకుంటాను అనమాట. సో ఎక్కువ టైం నేను వంటగదిలో ఆ గిన్నెలు కడిగే దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాను, హాల్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటాను కదండి. సో అది నాకు కనిపించేలాగా అలా పెట్టుకుంటాను. ఇక్కడ కిచెన్ దగ్గర పెట్టుకున్నవి ఓన్లీ నా కోసం పెట్టుకున్నాను, ఇవి నా కోసం మా హస్బెండ్ కోసం ఇద్దరి కోసం పెట్టుకున్నానండి. అంటే నేను నువ్వు ఇలా ఉండాలి ఇప్పటి నుంచి అనేసి మా ఆయనకి చెప్పడం కోసం పెట్టాను. నా ఒక్కదానితోనే కాదు, మీ హెల్ప్ కూడా కావాలి. న్యూ ఇయర్ నుండి మనం ఇలా ఉందాము అనేసి అయితే ఇక్కడ రాసి పెట్టానండి. మరి మీకు ఎవరికైనా ఇలాంటి అలవాటు ఉందా? ఉంటే కనుక కామెంట్ చేయండి. నేను పిల్లలకి అన్నం తినిపించేసిన తర్వాత మీతో మాట్లాడతానండి.
పప్పు అయితే తాలింపు వేసేసానండి. పప్పులోకి వడియాలు వేపిస్తావని అడిగారు మా హస్బెండ్. ఎందుకండి వడియాలు, మా అమ్మ పంపించిన బోల్డు పప్పులు ఉన్నాయి కదా వేసుకుని తినేయండి అనేసి అన్నాను అనమాట. ఇంక నేను.
హాయ్ అండి, నేను షాను చేత ఇదివరకు సుడోకు ఎక్కువగా చేపిస్తూ ఉండేదాన్ని. అప్పుడు నన్ను చాలామంది అక్క పిల్లల చేత సుడోకు ఎలా చేపించాలి, అసలు సుడోకు ఎలా నేర్పించాలో వీడియో పెట్టండి అక్క అనేసి నన్ను అడిగారండి. యాక్చువల్లీ నాకు అసలు లెక్కలు రావు, అండ్ ఇలాంటి సుడోకులు ఇవన్నీ నేను చిన్నప్పుడు ఎప్పుడు చేయలేదండి. కాకపోతే షానుకు నేర్పడం కోసం నేను గూగుల్లో అవి చదివి నేర్చుకున్నాను అనమాట. ఈ సుడోకు ఎలా చేయాలి ఏంటి అన్నది నేను నేర్చుకుంటూనే షానుకి నేర్పించానండి. ఇప్పుడు షాను సేమ్ నేను ఎలా చేస్తానో ఇంకా నాకన్నా బాగానే చేస్తుంది అనమాట షాను. సో పిల్లలకి సుడోకు ఎలా నేర్పాలి అన్నది ఈరోజు ఈ వీడియోలో అయితే మనం చూద్దామండి. మనకి సుడోకులో చాలా టైప్స్ ఉంటాయండి. ఫోర్ బై ఫోర్ ఉంటాయి, సిక్స్ బై సిక్స్ ఉంటుంది, నైన్ బై నైన్ ఇలాగ ఉంటుందన్నమాట. మనము పిల్లలకి నేర్పించేటప్పుడు బేసిక్ నుంచి స్టార్ట్ చేయాలి. సుడోకులో మనకి నెంబర్ సుడోకు ఉంటుంది, ఆల్ఫాబెట్ సుడోకు ఉంటుంది, అలాగే వర్డ్ సుడోకు ఉంటుంది. అంటే ఒక ఒక లైక్ బోట్ అని పదం ఉందనుకోండి, దాన్ని మనము సుడోకు చేయొచ్చు. షేప్ సుడోకు ఉంటుందండి, హార్ట్ సింబల్స్ వస్తాయి, అలా వాటిని మనము సుడోకు కింద చేపించవచ్చు. ఎప్పుడు ఒకేలాగా కాకుండా పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్గా సుడోకుస్ ఇవ్వండి. మా షాను అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది సుడోకు చేయడంలోని. మళ్ళీ మీ మను అనమెందుకు మను ఇష్టం లేదని అనకండి. కొంత ఒక్కొక్క పిల్లలు ఒక్కోలా అర్థం చేసుకుంటారు. షాను అయితే చాలా త్వరగా అర్థం చేసుకుంటారు కాబట్టి రిపీటెడ్గా చేపిస్తారనమాట. సో ఫస్ట్ అయితే మనము ఫోర్ బై ఫోర్ సుడోకు చేద్దామండి. ఇది చాలా ఈజీ. పిల్లలకి సుడోకు నేర్పిస్తున్నప్పుడు బేసిక్ నుంచే స్టార్ట్ చేసామనుకోండి వాళ్ళకి ఈజీ అవుతుంది. ఇవి ఎక్కువగా ప్రాక్టీస్ చేపించిన తర్వాత six by six nine by nine నేర్పించాలి. షాను ఇప్పుడు four by four six by six బాగానే చేపిస్తుందండి. ఈ మధ్యకాలంలో నేను అసలు షాను చేత సుడోకు చేపించలేదు, చాలా డేస్ అయిపోయింది కదా, ఈరోజు చేపిద్దాం అనుకుంటున్నాను. సో షాను చేత చేపిస్తూనే ఫస్ట్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి పిల్లలకి ఎలా నేర్పించాలి అన్నది. ఇది నా నాలెడ్జ్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. మేబీ ఇంకా సింపుల్ ప్రాసెస్ కూడా ఉండొచ్చేమో, నాకు తెలిసిందైతే మీతో చెప్తున్నానండి. రండి.
ఇదిగోండి, ఇది ఫోర్ బై ఫోర్ సుడోకు. మనము సుడోకు ఎప్పుడు చేస్తున్నా, ఇప్పుడు మనం ఇది ఫోర్ బై ఫోర్ అంటున్నాం కాబట్టి ఇందులో మనకి వన్ టూ త్రీ ఫోర్ నెంబర్సే రావాలి. అంటే ఒకటి నుంచి నాలుగు నెంబర్స్ మాత్రమే రావాలి, వన్ టూ ఫోరే రావాలి. మనము ఎలా చూసుకున్నా వన్ టూ త్రీ ఫోరే రావాలి, ఎలా చూసుకున్నా వన్ టూ త్రీ ఫోరే రావాలి, ఈ నాలుగు గళ్ళు చూసుకున్నా వన్ టూ త్రీ ఫోర్ నెంబర్సే రావాలి. ఇక్కడ మనకి ఏ నెంబరు ఎందులోని రిపీట్ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. సో ఫస్ట్ బాక్స్ మనం అయితే చేద్దామండి. సుడోకు చేపించేటప్పుడు నేను ఫాలో అయ్యే ఫస్ట్ స్టెప్ ఏంటంటేనండి, ఇప్పుడు ఇవన్నీ బాక్సెస్ ఖాళీగా ఉన్నాయి, పిల్లలు డైరెక్ట్గా ఇక్కడ నుంచి చేయలేరు కాబట్టి మనము ఫస్ట్ ఈ ఫోర్ బాక్సెస్ని చూద్దాము. ఇక్కడ టూ ఉంది, త్రీ ఉందండి. మనకి వన్ టు ఫోర్ నెంబర్స్ రావాలి. టూ త్రీ ఉంది, ఇంకా మనకి ఫోర్ ఫైవ్ కావాలి. ఇక్కడ మనం ఫోర్ నెంబర్ వేయొచ్చా? వేయకూడదు, ఎందుకంటే ఇక్కడ మనకి ఫోర్ ఉంది. అప్పుడు ఫోర్ ఇంకోటి వేసామంటే రిపీటెడ్ అయిపోతుంది. సో ఇక్కడ ఫోర్ రాకూడదు. సో ఇక్కడ మనం ఫోర్ వేసుకుందాము. టూ త్రీ ఫోర్ ఉంది, ఇంకా మనకి లేని నెంబర్ ఏంటి? వన్. సో అయిపోయింది, ఈ బాక్స్ మనకి అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ వన్ ఉంది, త్రీ ఉంది, ఫోర్ ఉంది, ఇక్కడ లేని నెంబర్ మనకి టూ. సో ఈ బాక్స్ కంప్లీట్ అయిపోయింది, ఈ లైన్ కంప్లీట్ అయిపోయింది. చూద్దామండి, టూ త్రీ ఉంది, మనకు కావాల్సింది ఇంకా ఫోర్ వన్. ఇక్కడ ఫోర్ వేసుకోవచ్చా? ఇక్కడ ఆల్రెడీ పైన ఫోర్ ఉంది, మళ్ళీ ఇక్కడ ఫోర్ వేసామంటే రిపీటెడ్ అయిపోతుంది. సో ఇక్కడ వన్ వేసుకుని ఇక్కడ ఫోర్ వేసుకుందాము. సో ఈ లైన్ ఈ లైన్ కంప్లీట్ అయిపోయింది, ఈ లైన్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక్క బాక్సే ఉంది, వన్ ఉంది, త్రీ ఉంది, ఫోర్ ఉంది. ఇక్కడ లేని నెంబర్ వచ్చేసి టూ.
ఇంకా మనకి టూ లైన్సే మిగిలినాయండి. ఇక్కడ ఫోర్ ఉంది, టూ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ టూ ఉంది. సో ఇక్కడ మనకు కావాల్సింది వన్ అలాగే త్రీ. సో ఇక్కడ వన్ వేసుకోండి, ఇక్కడ త్రీ వేసుకోవచ్చు. ఇంకా చూడండి four two three two four అలా ఉంది కదా, ఇక్కడ లేని నెంబర్ వచ్చేసి వన్, ఇంక ఇక్కడ వన్ ఉంది, టూ ఉంది, ఫోర్ ఉంది, లేని నెంబర్ వచ్చేసి త్రీ, అంతే. ఇప్పుడు మనం ఎలా చూసుకున్నా చూడండి, one two three four, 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 one two three four. ఎక్కడ మనకి నెంబర్స్ అన్నవి రిపీట్ అవ్వలేదు. సో ఇలా చేస్తే ఇది కరెక్ట్. సో ఇంకా మిగతా ఫోర్ బై ఫోర్ సుడోకుస్ ఇప్పుడైతే షాను అయితే చేస్తుందండి. వ్లాగ్ లెందీ అయిపోతుంది కాబట్టి నేను సిక్స్ బై సిక్స్ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేయి మమ్మీ.
వన్.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను six by six, nine by nine కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలాగా వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తానండి. కాకపోతే నేను ఎప్పుడైతే టీచింగ్ వ్లాగ్ని ఇంక్లూడ్ చేస్తున్నానో ఆ రోజు మనకి కామెంట్స్ అయినా ఆగిపోతున్నాయి, లేదా రీచ్ వెళ్ళట్లేదు, అసలు వ్యూస్ ఉండట్లేదండి. చాలామంది ఛానల్ నేమ్కి తగ్గ వీడియోస్ పెట్టవని అంటారండి. ఎందుకు పెట్టనండి, ఛానల్ పెట్టిందే నేను టీచింగ్ కోసం పెట్టాను. అండ్ నాకు టీచింగ్ చాలా ఇంట్రెస్ట్, పిల్లల్ని చదివించడము. బట్ టూ ఇయర్స్ పెట్టినా దానికి యూజ్ లేనప్పుడు నాకు యూట్యూబే సజెస్ట్ చేస్తుంది, నీకు ఈ కంటెంట్ ఎక్కువ చూస్తున్నారు కాబట్టి ఇవే పెట్టు అంటుంది. అండ్ పిల్లలు ఎక్కువ పెడుతుంటే అది మేడ్ ఫర్ కిడ్ అయిపోతుంది కాబట్టి నాకు రీచ్ వెళ్ళట్లేదు. సో నేను ఛానల్ పెట్టి నాకు తెలిసిన నాలెడ్జ్ని మీతో షేర్ చేస్తూ నేను ఎంతో కొంత ఎర్న్ చేసుకోవాలనే పెట్టానండి. నేను మనీ కోసమే పెట్టుకున్నాను. నా ఫ్యామిలీకి నాకు తెలిసింది నేను ఏదో మీకు చెప్తూ ఎంతో కొంత ఎర్న్ చేసుకుని నా ఫ్యామిలీకి సపోర్ట్ అవ్వాలని పెట్టాను. బట్ యూజ్ లేనిది పెట్టి ఛానల్ని డౌన్ చేసుకునేంత పెద్ద హృదయం అయితే నాకు లేదు. నాకైతే టీచింగ్ ఇంట్రెస్టే నాకు. అలాగని నేను ఏమి ఇందులో సూపర్ డూపర్ అయితే కాదండి, మినిమం నాలెడ్జే ఉంది నాకు. బట్ ఏంటంటే నేను అంతగా ఇంగ్లీష్ అవి మాట్లాడలేకపోయినా పిల్లల్ని ఈజీగా చదివించడము ఇలాంటి ప్రాసెస్ అయితే నాకు తెలుసు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. వీక్లీ వన్స్ అయినా సరే నేను ఇలాంటివి సుడోకు లాంటివి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేపిస్తూ ఉంటాను షానుమని చేత, అవైతే ఇంక్లూడ్ చేస్తూ ఉంటానండి. నేను ఒకవేళ యూట్యూబ్ని స్టార్ట్ చేయకపోయి ఉంటే ఇంత బిజీగా ఉన్నాను కాబట్టి పిల్లల్ని ఇంకా ఎక్కువగా చదివించుకునేదాన్ని. ఈ మధ్య చాలా బిజీ అయిపోయి సరిగ్గా నేను చదివించలేకపోతున్నాను అనమాట. లేదు అంటే అసలు ఎన్ని రకాల కొత్త కొత్త యాక్టివిటీస్ని నేను రెడీ చేసేదాన్నో నాకే తెలియదండి. ఇక నేను ఖాళీగా ఉంటే చాలు కొత్త యాక్టివిటీస్ ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు అని ఆలోచిస్తూ రకరకాల యాక్టివిటీస్ని అయితే పిల్లల కోసం రెడీ చేసేదాన్ని. ఇప్పుడు చాలా స్ట్రెస్ఫుల్గా రెస్ట్లెస్గా ఉంటుందండి నాకు, అంత వర్క్ ఉంటుంది యూట్యూబ్కి సంబంధించి, ఏది అంత ఈజీగా అయిపోవట్లేదు. సో ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. సిక్స్ బై సిక్స్ కూడా నేను చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే టీచింగ్కి సంబంధించి ఇంకా ఏమన్నా కావాలంటే అడగండి, వీక్లీ వన్స్ అయినా ఇంక్లూడ్ చేస్తాను. షాను అయితే సిక్స్ బై సిక్స్ కూడా కంప్లీట్ చేసేసింది.
నైన్ బై నైన్ కూడా చేస్తుంది, కానీ టైం పడుతుంది.